నేను మీ సత్యం బాబాయ్ అమ్మా. ఏ మా అబ్బాయి ఏంటి పెద్ద పెద్ద పూలు రెండు పూలు తెచ్చాడు. ఈ కూర అయితే చంపుద్ది కదమ్మా, పెద్ద ఇది ఉండదు. అందుకని ఏంటంటే నిమ్మకాయలు డజను, ఈ మిరపకాయలు చక్కగా మిర్చిలో ఎండబెట్టి మిర్చిలు వేస్తా, కారం కాదు ఎండు మిరపకాయలే వేసేసి మిర్చిలు వేసేసి కలుపుతాను. దీన్ని శుభ్రంగా కడిగి పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకమెట్టి శుభ్రంగా ఆరమెట్టాలమ్మా, ఎండమెట్టాలి. అంటే పచ్చడి బాగుంటుందమ్మా, పచ్చడి చేద్దామని చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయలు పిండి వేసి పచ్చడి చేద్దాం, పచ్చడి పడతా, పచ్చడి బాగుంటుందమ్మా. నిమ్మకాయ వేసి పచ్చడి పడతాను, చాలా బాగుంటుంది. ఈ ముక్క మట్టి ఇట్లా పడితే కరకరకాయలు మామిడికాయ పచ్చడి ఇలా ఉంటుంది. కానీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. రెండు మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అయినా ఉంటుంది మామిడికాయ పచ్చడి. చాలా బాగుంటుంది నిమ్మకాయలు పిండి పడితే. మిరపకాయలు మట్టుకు నేనేం చేస్తానంటే ఆరమెట్టి మిర్చీలు వేస్తానమ్మ, ఎండబెట్టేసి మిర్చీలు వేస్తే కారం అదే రకాలుగా కారం ఇది బాగోదని నేను మిర్చీలు వేస్తాను. మిరపకాయలు కలిపేసేసి ఆవపిండి మెంతిపిండి అన్నీ మొత్తం వేసి కలిపేసేస్తా. కలిపేసి ఈ ముక్కలు ఏం చేస్తానంటే పసుపు ఉప్పు వేసేసి నాలుగైదు మార్లు కడిగేసి ఎండమెట్టాలమ్మా. శుభ్రంగా ఎండమెడితే చాలా బాగుంటుంది పచ్చడి, అమ్మ చేస్తూ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు ఉప్పు దీంట్లో ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నానమ్మా. చక్కగా కలపాలి. కలిపిన తర్వాత అప్పుడు పసుపు మీ పిన్న అయ్యి అందిస్తున్నానమ్మా, నేను కలుపుతూ ఉంటాను. పోయి చాలా ఈ పసుపు మందులు పురుగు మందులు స్పేర్ కొడతారు కమ్మా. ఈ పసుపు వేస్తే ఆ యాంటీబయాటిక్ అన్ని పురుగు అన్నీ మొత్తం చక్కగా బాగుంటుంది, చచ్చిపోతాయి. చచ్చిపోతే పసుపును శుభ్రంగా నాలుగైదు మార్లు కడుగుతా, శుభ్రంగా కడిగేసి శుభ్రంగా ఎండగా ఆరమెట్టేస్తానమ్మా. చూడండి అమ్మా టేస్ట్గా ఉంటుంది ఇది. అమ్మా శుభ్రంగా కడిగేస్తా. కడిగేసేసి ఉప్పు పసుపు నాలుగైదు మాట కడిగేసి శుభ్రంగా వడపొట్టలు వేసి శుభ్రంగా ఎండలో పెడతా కాసేపు. ఈ మిరపకాయలు కూడా ఎండలో పెడతా శుభ్రంగా. చూడండి అమ్మ ఎట్ట పెడతాను చూడండి. నిమ్మకాయలు డజన్ నిమ్మకాయలు తెచ్చేసి పచ్చడి పెడతాను. నిమ్మకాయలు మొన్న పాతికాయలు ఉంటే తీసి సీసాలో పెట్టుకున్నానమ్మా, రసం తీసి ఆ రసం దీంట్లో కలుపుతా చూడండి, ఎట్టా కలుపుతాను చూడండి. ఏమ్మా కలుపుతా కలుపుతున్నా. మిరపకాయలు కూడా ఎండలో పెడతా.
ఇదిగో నన్ను ఎండలో పెట్టానా, శుభ్రంగా ఎండలో పెట్టా. ఇవి కూడా కడిగేసి ఎండలో పెడతా. హలో, ఇందాడ మొక్కలు చూపించాకమ్మా, చక్కను ఉప్పేసి అన్ని మొత్తం పసుపు ఉప్పేసి అన్ని మొత్తం శుభ్రం నాలుగైదు మాటలు కడిగా. కడిగేసి శుభ్రంగా డాబా పైన పెట్టుకొని ఆరమెట్టేసా. శుభ్రంగా ఆరిపోయింది, చక్కగా ఎండిపోయింది. చూసారా, తెల్ల మతాపడిలో ఉంది. అబ్బా బాగుంది. దీంట్లో నేను ఇందాక ఎన్ని మిరపకాయలు గిల్లా, ఆ గిల్లె ఏం చేశాను, మిర్చీలు వేసా. మిర్చీలు వేసి కారం పట్టించా, అంటే ప్యాకెట్ కారం బాగోదని చక్కగా మిర్చీలు చక్క పట్టానమ్మా. ఇదిగో దీంట్లో ఉప్పు కూడా వేసేసానమ్మా, కారంలో ఉప్పు కూడా వేసేసా, మెత్తగా పడుతున్నామని. చక్క మూడు చెంచాలు కారం వేద్దాం, ఉప్పు అన్నీ మొత్తం ఉంటుంది. ఏమ్మా ఎక్కువ వద్దు, నాలుగు వేస్తున్నాను, చక్కగా సరిపోతుంది. ఇదే వద్దు ఇది ఉండలేదు కదా, ఇది ఏదో గప్పుకుని ఇడ్లీలోకి ఒక చెంచా మట్టుకి ఇది ఏది మీ ఆవుపిండి, ఆవుపిండి వేస్తున్నా. చాలా ఒక చెంచా చాలమ్మా, గక్కుతైనా చెంచా నా వేసానమ్మా ఆవుపిండి. మెంతిపిండి మరి కొద్దిగా వేస్తా, ఎక్కువ వేయకూడదు, జిగురు వచ్చేస్తుంది అమ్మా. మెంతిపిండి కొద్దిగా, ఏంటంటే మెంతిపిండి వేసామని కొద్దిగా, ఇదిగో ఈ మాత్రం చేయండి అమ్మా, చూడండి ఈ మాత్రం చేయండి. అది ఇప్పుడు దీంట్లో వేసానమ్మా. పసుపు డబ్బా ఏది, కొంచెం పసుపు వేద్దాం. పసుపు వేస్తున్నానమ్మా, పసుపు కంపల్సరీగా పసుపు వేయాలి. చాలా పసుపు మాత్రం చాలా చక్కగా వేసి చేయి పెట్టకుండా గట్టితో కలిపేసి, ఆహా నూనె పోతున్నా. ఇది చక్క ఊరుతుందమ్మా. రేపు పొద్దునకే నూనె ఓ పొయ్యి మాకండి, చక్కగా ఊరుతుంది. నిమ్మరసం కూడా వేస్తాం కదా, నిమ్మకాయలు ఏం చేశాను, రసం తీసాను నిమ్మకాయలు.
చూసారమ్మా, నిమ్మకాయలు రసం తీసా, చక్క పుల్లగా రసం తీసి అట్టి పెట్టా. గింజలు వడకట్టేసేసి మొత్తం వడకట్టే రసం చేసా. పులుపు ఎక్కువ పులుపు ఎక్కువ వేసుకున్న వాళ్ళు ఎక్కువ పోసుకోండి, పులుపు తగ్గించిన వాళ్ళు తక్కువ పోసుకోండి అమ్మా. చాలా నువ్వు పులుపు ఎక్కువ తింటావన్నమ్మా, అందుకని ఎక్కువ పోసా కొద్దిగా. ఆహా ఆహా, కమ్మనాసం వస్తుందమ్మా. ఆహా, రేపు పొద్దున కానీ ఊరదు ఇది అమ్మా. చక్క రేపు పొద్దున చక్క ఊరుతుందమ్మా, పులుపు గిలుపు అంతానా. ఆహా, రేపు పొద్దున ముక్క ఒక చేప రేపు రేపు కూడా కలిపితే చక్క ముక్క పడుతుంది. ఆహా, చాలా బాగుంటుంది అమ్మ. ఒక ముక్క మెత్తమాడుకుని కర్ర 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 అంటుంది, చక్క బాగుంటుంది. అబ్బా చాలా బాగుందమ్మా, పుల్ల పుల్లగా మంట మంటగా. దీని పాలు ఉంచేస్తా, ఉంచేసి దీని పాలు ఉంచేస్తే నొక్కి పెట్టేస్తే చక్కగా ఊరుతుంది. రేపు పొద్దున్న ఏ పెట్టి డబ్బాలో సీసాలు గాజు సీసాలు పెట్టేస్తా. మూడో రోజున అప్పుడు కలిపేసేసి ఉప్పు చాలిపోయినా కలుపుకుని ఇక డబ్బాలో పెట్టేసేసి ఇక అప్పుడు మూత పెట్టి కావాల్సినప్పుడు వేసుకుంటూ ఉండొచ్చు అమ్మ. అమ్మ చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి. మీరు కూడా ఉంటే పెట్టి పట్టుకోండి అమ్మ. ఇట రెండు పూలు మూడు పూలు తెచ్చి పట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టుకోవచ్చు, శుభ్రంగా తినవచ్చు. హాయిగా ఇడ్లీలోకి అట్లోకి అన్నంలోకి అన్నింటిలో వేసి తినవచ్చు అమ్మ. ఈ పూలు మట్టి ఈ కాలంలో ఉన్న ఇప్పుడే పట్టుకోండి అమ్మ, పెద్ద పెద్ద రావు, తినాలంటే ఇప్పుడే పట్టుకోండి అమ్మ. చూసి లైక్ చేయండి అమ్మ. అమ్మ గంట కొట్టిన కెమెరా ఉంటే బయట సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. అమ్మ thank you thank you thank you. పూలు రెండు పూలు తెచ్చి పచ్చడి పెట్టామన్నా, చక్కగా కడిగి శుభ్రంగా ఎండబెట్టేసి చక్కగా నేను కలిపెట్టి పెట్టేశానమ్మా. చక్కగా నూనె అదంతా మొత్తం నిమ్మ అన్నీ మొత్తం చక్కగా ఊరిపోయింది. చూసారా? అబ్బా ఏం గ్రేవీ కూడా వచ్చింది, బాగుంది. ముద్దు కూడా అది బాగుంది. నిమ్మ నిమ్మరసం వేసి క్రీమ్ చాలా బాగుంది, కమ్మన వాసన వస్తుందమ్మా. చక్క ఇప్పుడు సీసాలో పెట్టేస్తున్నా, అంతా బాగుందమ్మా. సీసాలో పెట్టా ఉప్పు చూస్తా.
మిరపట్లు అన్నీ బాగానే ఉన్నాయి అమ్మ, చాలా బాగుందమ్మా పచ్చడి. మీరు కూడా ఇట్లా పట్టుకోండి అమ్మ, ఎక్కువ పట్టుకోమాకు, రెండు పూలు మూడు పూలు ఉంటా పట్టుకోండి, ఎక్కువ పట్టుకోమాకు. పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. కరకరమంటుంది మొక్క కూడా అమ్మా. కొంచెం ఉప్పు పడుతుంది అనుకుంటా చూడు, పెట్టేస్తున్నా చక్కగా గుడ్డు. అబ్బా నూనె కూడా ఎక్కువ పడిపోయిందమ్మా, చాలా గ్రేవీ బాగుంది. డబ్బాలో పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాయి చక్కగా. ఎప్పుడన్నా కూరలు అయినప్పుడు టిఫిన్లోకి, అన్నిటిలోకి, అట్లలోకి, ఇడ్లీలోకి అన్నీ బాగుంటుంది, చాలా బాగుంటుంది పచ్చడి. ఫ్రిడ్జ్లో పెడతాయి కాబట్టి. ఏం బాగా గుడ్లు వచ్చేసింది మరి, ఏంటో ఎక్కువ వేసేసాను అనుకుంటా ఇవన్నీ. ఆహా, ఇప్పుడు పచ్చడి తీసే డబ్బాలు పెట్టేసా. అబ్బా ఈ వాసన చూస్తే ముందు అన్నం అన్నం పెట్టరా మరి పచ్చడి తుడుతాను, పోనకూడదమ్మా, శుభ్రంగా తుడుచుకోవాలా పచ్చడి. ఇది అన్నం పెట్టేసి శుభ్రంగా తుడుతా, తల ముద్ద పెడతా. అబ్బా నోరు ఊరిపోతుంది కాకపోతే. ఆహా, నేను రోడ్డు పచ్చడి చేసినా కూడా కలిపామ్మా, మరి పెడతా ఉంటాను అందరికీ, ఆడవాళ్ళు తింటే మంచిదంటమ్మా. అబ్బా ఆహా, చూసావా ఎంతవరకు ఉందో నూనె. ఆహా, అబ్బో అమ్మా దీన్ని మేము పెద్దగా లేదా అనుకున్నా, కొద్దిగా పెట్టమని చాలా అన్నం కలిసింది. తల ముద్ద పెట్టేస్తానులే. అబ్బా అమ్మ ఏదైనా పట్టరా పేటు చూస్తా చూస్తున్నాను నేను. కొన్ని పడి మాటగా మొక్క కరకరమంటుందా? అబ్బో చాలా బాగుందా. ఇదిగో పట్టు. చాలా బాగుంది. పిన్ని పొన్ని కింద పడి చక్కగా ఉంది. అమ్మ టేస్ట్గా ఉంది. మీ కూర అసలు ఇదే తినేస్తారు మీరు, కూర లేకుండా. ఇదిగో పళ్ళింటే అమ్మ పళ్ళింటే ఇక అన్నం పెట్టేదంట. అమ్మా పచ్చడి అంటే ఉందా?
చాలా బాగుంది.
బాగుందా అమ్మా నీకు?
చాలా
చాలా రుచి
అన్నీ సరిపోయినాయా?
రుచిగా ఉందా? కరకరలాడుతుంది ముక్క.
మరి ఏంటంటే ఒక చేతి తీరు, మన చేతి తీరు అన్ని పాళ్ళన్నీ కరెక్ట్గా సరిపోతాయి. చాలా బాగుంది, పొల పొలగా బాగుందమ్మా. కరకర మటలు ముక్కు కూడా బొగ్గులు పెట్టుకుంటే కరకర మటన్ మాట ముఖ్యంగా. మీరు కూడా పట్టుకుని చూస్తున్నాం, చూసి లైక్ చేయండి. మన ఛానల్ గంట కొట్టిన క్యామ్ నుండి పెట్టిన సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. మర్చిపోమ్మ అమ్మ. నీ ఎట్లా పచ్చడి బాగుందా?
చాలా బాగుంది పచ్చడి. కూర కన్నా పచ్చడితో తినాలనిపిస్తుంది.
పచ్చడితో అన్న అట్ట ఇన్నాళ్ళు రోజులు తింటారు అట్ట ముచ్చటగా తినండి. మళ్ళీ పట్నం ఏమి అయిపోయినప్పుడు అంటారు. ఇప్పుడు సీజనల్, ఇప్పుడు పూలు సీజన్ ఇప్పుడు బాగానే వస్తాయి, ఇంకోసారి పట్టుకోవచ్చు. తిన్నాను అమ్మ. Thank you thank you అమ్మ. చచ్చిగా గంట కొట్టినమ్మ క్యాబ్ నుంచి పెట్టిన అమ్మ. Thank you thank you.
తేలిక.